Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు చుక్క నూనె లేకుండా హెల్తీగా మనం సొరకాయ కూరని వండుకొని ఎలా తినాలో చూపిస్తాను, చూసేయండి. అసలు నూనె లేకుండా వంట చేయొచ్చా అని చెప్పి చాలామందికి డౌట్ వస్తుందండి. కానీ నూనె లేకుండా మంచిగా వంట చేసుకోవచ్చు అండి. అది కూడా టేస్టీగా. మనం నూనె లేకుండా చేసుకున్న వంట అనేది అదేనండి, కూర అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. అందులోనూ ఈ సొరకాయ కూర అనేది ఇంకా మంచిదండి. సొరకాయలో వాటర్ కంటెన్సీ ఎక్కువగా ఉంటుంది, తొందరగా డైజెషన్ అవుతుంది. కాబట్టి మనం ఎక్కువ శాతం సొరకాయ కూర వండుకుంటాం. కానీ ఇంతింత నూనె వేసి వండుకుంటాం. ఎందుకంటే నూనె వేస్తే కూర అనేది బాగా రుచిగా ఉంటుందని మనం ఎప్పుడూ అదే అనుకుని ఆలోచిస్తుంటాము. కానీ నూనె వేసినంత మాత్రాన కూర రుచి రాదండి. నూనె వేయకుండా కూడా మనం కూర వండుకోవచ్చు, అది కూడా రుచిగా వండుకోవచ్చు. ఇలా వండుకున్న కూరని మంచిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందో. ఈ కూరని అన్నంలోకే కాదండోయ్, చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా ఏ కాంబినేషన్లో అయినా పెట్టుకొని తినేయచ్చు. మంచిగా హెల్తీగా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలా హెల్తీగా వంటలు కూడా చేసుకొని తినాలండి. మనం రోజు ఇంతింత నూనె వేసి ఏ కూరైనా వండుకుంటాం. కానీ నూనె లేకుండా ఒక్క రోజైనా కూర వండుకుంటామా అండి? అస్సలు వండుకోం కదా. నూనె లేకుండా కూర వండుకొని తినాలంటే చాలామంది ఛీ ఎలా ఉంటుందని చెప్పి అసలు వండుకోవడానికి కూడా ఇష్టం చూపించరు. కానీ వండే పద్ధతిలో వండితే చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసం లేత సొరకాయని తీసుకొని దానిపైన పొట్టంతా గీకేసి మంచిగా మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర వేసి మనం ఆ సొరకాయ ముక్కలన్నీ కూడా మునిగేంత వరకు వాటర్ వేయండి. ఇలా వాటర్ వేసిన తర్వాత స్పూన్తో మంచిగా కలుపుకోండి. ఆ వాటర్లో మనం వేసిన పసుపు అలాగే జీలకర్ర కూడా మంచిగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. మనం వాటర్ వేసి ఉడికించడం వల్ల మంచిగా సొరకాయ అనేది మంచిగా ఉడికిపోయి మనకు తినేటప్పుడు మంచిగా టేస్టీగా అనిపిస్తది. మనకు సొరకాయ ఉడకకపోయిందనుకోండి, తినేటప్పుడు అస్సలు తినాలనిపించదు. కానీ ఉడికిందనుకోండి మంచిగా తినాలనిపిస్తది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఈ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి సొరకాయ అనేది మంచి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఈవెన్ కలపడం వల్ల ఏమవుతుందంటే పై ముక్కలు కింది ముక్కలు అన్నీ కూడా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. మనం నూనె లేకుండా వండుతున్నాం కాబట్టి ఇలా వాటర్లో ఉడికించుకుంటున్నాం. అదే నూనె వేసి వండుకున్నాం అనుకోండి, వాటర్ వేసి ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. తాలింపు చేసి అందులో ఈ సొరకాయ ముక్కలు వేసి వండుకుంటాం. కానీ నూనె లేకుండా వండుతున్నాం కదా, అందుకోసం ఇలా వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా సొరకాయ ముక్కలు ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకోండి. మనం నూనె వేయలే కాబట్టి కారం ఉప్పు కూడా కొంచెం తక్కువనే వేసుకోవాలి. మనం కారం ఎక్కువగా వేసామనుకోండి కూర అనేది బాగా స్పైసీగా అనిపిస్తది. ఎందుకంటే నూనె వేయలే కాబట్టి. నూనె వేస్తే మాత్రం కారం ఉప్పు అనేది కొంచెం ఎక్కువ వేసినా ఏం కాదు. ఇలా మనం సొరకాయ ముక్కల్లో కారం ఉప్పు వేసిన తర్వాత ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయి కూర ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. నేనైతే కొన్ని వాటర్ ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను, ఎందుకంటే కొంచెం గ్రేవీ లాగా ఉంటే బాగుంటుందని చెప్పి. మీకు గనక ఈ కొంచెం గ్రేవీ వాటర్ వద్దు కూడా అనుకుంటే మీరు ఆ వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు కూర అనేది దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకున్నా కానీ చాలా బాగుంటది.
ఇలా రెడీ చేసుకున్న మన సొరకాయ, అదేనండి నూనె లేకుండా వండుకున్న సొరకాయ కూరని మంచిగా అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుంది చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం హెల్తీగా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలా హెల్తీ వంటలు కూడా చేసుకొని తినాలండి. మన నూనె ఎక్కువ శాతం వాడకపోవడమే మంచిది. నూనెని తగ్గించుకొని వండడం కంటే నూనె అసలు వాడకుండా వండుకున్న వంటలు మనం ఎక్కువ శాతం ట్రై చేయాలి. అందులోని ఈ సొరకాయ కూర కంపల్సరీ ట్రై చేయాల్సిందేనండి. ఒక్కసారి ఇలా గనక ట్రై చేశారనుకోండి, మీరు అసలు నూనె వేయకుండా ప్రతిసారి కూడా ఇలానే వండుకొని తింటారు.
అలాగే వండుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతది మనకి కూర అనేది.
అంత బావుంటది. అలాగే మనకు టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటది. మరి ఇంత టేస్టీ అయినా మన నూనె లేని సొరకాయ కూరని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.